హాయ్ అండి, నిన్నటి వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూసారు కదా. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. చాలా బాగుంటుందండి ఫిట్టింగ్ అనేది, అదేవిధంగా ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. నేను చెప్పిన టిప్స్తో కనుక బ్లౌజ్ కట్ చేసి కుట్టారంటే, ఆల్రెడీ నేను కటింగ్ అనేది ముందు వీడియోలో చూపించాను కదా, ఈ రోజు అయితే స్టిచ్చింగ్ చూపిస్తాను. ఇలాగ సెల్ఫ్ పైపింగ్ వేసి నేను చెప్పిన టిప్స్తో బ్లౌజ్ కుట్టారంటే సైడ్ జాయింట్ దగ్గర స్ట్రైట్గా కుట్టొస్తుంది, ప్లస్ గుర్తొస్తుంది, ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే మనం వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ని స్టిచ్ వేస్తున్నానండి. అయితే మనకి ఇలాగా 2 హ్యాండ్స్ని సపరేట్గా చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకి ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, దాని మీద లైనింగ్ క్లాత్ పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని నాకు ఫ్రంట్ పార్ట్లో మార్కింగ్ వేసుకున్నాను కదా, ఆ మార్కింగ్ అనేది అడుగు భాగంలో పెట్టేసుకున్నాను. ఇలా పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఇలా కుట్టుకుంటూ వస్తున్నాను. ఆ తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. చూడండి, నేను ఎలాగైతే టాప్ స్టిచ్ వేస్తున్నానో అలాగా లైనింగ్ మీద పడేటట్టు చూసుకోండి స్టిచ్ అనేది, లేకపోతే బాగోదు ఫినిషింగ్ అనేది. ఫోల్డ్ చేసేసుకుని ఇలాగ ఒక టాప్ స్టిచ్ వేసేసుకున్నామంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. తర్వాత వచ్చేసి మొత్తం కూడా చూస్తున్నారు కదా, నేను ఎలాగైతే జాయిన్ చేస్తున్నానో దూరం కుట్టు పెట్టేసుకుని జాయిన్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే సైడ్కి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. మనకి సైడ్ కొద్దిగా లోతు వచ్చింది కదా, అంటే జస్ట్ ఒక 1 ఇంచ్ వరకు, అది మనం కావాలనుకుంటే తర్వాత యాడ్ చేసుకుందాము. చూడండి ఎంత కరెక్ట్ బాగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్ కూడా ఇదే విధంగా మీరు స్టిచ్చింగ్ చేసుకోవాలి. దీన్ని కూడా ఇలా పైన పెట్టేసుకుని ఇలా పాదం ఇంచుతోటి స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని కరెక్ట్గా మనకి లైనింగ్ క్లాత్ మీదే పడేటట్టు కుట్టు వేసుకోండి. ఇప్పుడు ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ వేసేయండి ఇలాగా. తర్వాత మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా, అంతే. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుందాం. ఇక్కడ మిడిల్లో ఒక టక్ ఇచ్చేసేయండి, అంతే. సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా పక్కన పెట్టేసుకుందాం. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ కుట్టేటప్పుడు డాట్స్ కుడతాం కదా, మనం కటింగ్లో ఎలా కుడుతున్నామో స్టిచ్చింగ్లో కూడా అదే, కటింగ్లో ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో స్టిచ్చింగ్లో కూడా అలాగే స్టిచ్ వేసుకోవాలి. నడుము వైపుకి ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా రావాలి కుట్టు అనేది. ఇలా షోల్డర్కి తిన్నగా రావాలి కుట్టు, అంతే. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి రెండోది కరెక్ట్గా చూసుకోండి, మనం కటింగ్లో ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో స్టిచ్చింగ్ కూడా అలాగే వేసుకోవాలి. కింద ఈక్వల్గా పెట్టేసుకుని షోల్డర్కి కిందగా ఒక స్టిచ్ వేసేసుకోండి. తర్వాత ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత వచ్చేసి చంక దగ్గర ఉన్న డాట్, అంతే అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండోది షోల్డర్కి తిన్నగా ఉండి ఇలాగ స్టిచ్ వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత వచ్చేసి చంక దగ్గర ఉన్న డాటు, అంతే. చూసారు ఎంత బాగుందో? ఇప్పుడు నీట్గా ఇలా కట్ చేసుకోండి. కింద ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని పైన మనం కటింగ్ చేసినప్పుడు లేయర్ ఉంటుంది కదా, షేప్ బెల్ట్ లేయర్, అది పెట్టుకుని దాని మీద ఇంకొక లేయర్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి ఇలాగా. మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి. అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు రెండోది, ఫస్ట్ వచ్చేసి ఏ షేప్ అయితే నాకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వచ్చిందో ఆ షేప్ ఫస్ట్ పెట్టాను పాదం వైపుకి. ఈసారి ఏ షేప్ అయితే నాకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాను. సేమ్ ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్, ఆ తర్వాత వచ్చేసి మనకి లైనింగ్ క్లాత్, ఆ తర్వాత వచ్చేసి వేస్ట్ క్లాత్. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేద్దాం ఇలాగా. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చూసుకోండి. కరెక్ట్గా ఉన్న తర్వాత మనం ఇలాగా షేప్ బెల్ట్ అనేది ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసుకోవాలి. స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసేయండి, ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత ఓపెన్ చేసేసుకుని లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇక్కడ కూడా అంతే.
ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత వచ్చేసి ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుంటే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు నాకు వచ్చేసి ఎడమ చేతి వైపుకి కాజా పట్టి ఉందండి, రైట్ సైడ్ వైపుకి ఉక్స్ పట్టి ఉంది. కాజా పట్టి కోసం నేనైతే 3 ఇంచుల క్లాత్ తీసుకుంటున్నాను. తీసుకుని ఎలాంటి లైనింగ్ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే మనకి దళసరిగానే ఉంది కాబట్టి. అడుగు భాగంలో పెట్టేశాను. స్టార్టింగ్లో ఒక పావు ఇంచు ఫోల్డ్ ఇచ్చాను. నెక్ వైపుకి అవసరం లేదు, ఎందుకంటే మళ్ళీ మనం హెమ్మింగ్ పట్టి అతుకుంటాం కదా, అందుకుని. ఈ 3 ఇంచుల్ని సగానికి ఫోల్డ్ చేసుకుంటే 1.5 ఇంచ్ వస్తుంది. ఈ 1.5 ఇంచుని ఇలా ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ వేసుకోవాలి. మళ్ళీ మన వైపుకి ఇలా తిప్పేసుకుని రఫ్ ఇచ్చేయాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేస్తుందో చూసారా. అలా వస్తే మనకి బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు వచ్చేసి నాకు కాజా పట్టి అయిపోయింది కదా, ఉక్సు పట్టి. ఉక్సు పట్టి కోసం లైనింగ్ క్లాత్ని తీసుకుంటున్నానండి, 1.5 ఇంచు తోటి. ఒరిజినల్ క్లాత్ అవసరం లేదు, దలసరిగా అయిపోతుంది. లైనింగ్ క్లాత్ మాత్రమే తీసుకుంటున్నాను. 1.5 ఇంచుతో తీసేసుకున్నాను. ఇలాగా తీసేసుకుని పైనుంచి స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెడుతున్నాను ఫిట్టింగ్ అనేది బాగా రావడానికి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసుకుని ఎండింగ్లో చిన్న ఫోల్డ్ ఇవ్వండి ఇలాగా, అంతే. ఇప్పుడు మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇలా మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేయాలి. డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళారంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలండి. సో నాకైతే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని హెచ్చు తగులు ఏమైనా వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుందాం. ఎందుకంటే బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసిన తర్వాత కొంచెం కిందకి దిగుతుంది. సో కొంచెం ఏమైనా ఎక్కువ ఉంటే ఇలాగ కట్ చేసుకోవాలి. చాలామంది బొటిక్స్లో ఏం చేస్తారంటే మనకి కటింగ్ చేసినప్పుడే క్రాస్గా కట్ చేస్తారు. నేను స్టిచ్చింగ్లో చేస్తాను, ఇంకెంత ఎక్కువ ఉంటే అంత అన్నట్టు. ఇప్పుడు ఇలాగా పట్టీని అతికేసుకోండి. అతికేసుకుని ఒక 1 ఇంచ్ ఉంచుకుని మిగతాది నీట్గా కట్ చేసుకుంటే కూర ఉన్న పట్టీ అండి, నేను కటింగ్లో చెప్పాను కదా కూర ఉన్న పట్టీని తీసుకోవాలని. మనకి టైం సేవ్ అవుతుంది బ్యాక్ పార్ట్లో వేస్తే. సో ఇలాగా పైన పెట్టేసుకుని డాట్ వచ్చిన చోట ఫ్రిల్ పెట్టేయండి, చిన్న ఫ్రిల్లు, అంతే సరిపోతుంది. సో ఇక్కడ కూడా అంతే, ఇక్కడ అంతే, ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి.
ఇలా సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దీన్ని కూడా నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్, అంతే. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఒక మార్కింగ్. ఉక్సు పట్టి ఇది ఉక్సు పట్టి వైపుకు, కాజా పట్టి కాజా పట్టి వైపుకు. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేద్దాం. నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. ఇలా స్ట్రైట్గా వచ్చేయండి. ఇంకొక స్టిచ్ వచ్చేసి నెక్ వైపుకు స్లోప్ ఇవ్వాలండి, అప్పుడే భుజాలు జారవు. ఈ స్లోప్ ఇవ్వడం వల్ల ఎగస్ట్రా ఖర్చు వస్తుంది, దాన్ని కట్ చేసేసుకోవాలి. చాలామంది కటింగ్ చేసేటప్పుడు క్రాస్గా కట్ చేస్తారు. నేనైతే స్టిచ్చింగ్లో చేస్తాను, నాకు ఈజీగా ఉంటుందని. మీకు ఎటు వీలుగా ఉంటే అటు చేయండి. అయిపోయిందండి. ఇప్పుడు నెక్ కోసం అయితే హెమ్మింగ్ పట్టి కాకుండా నా దగ్గర క్లాత్ ఉంది, దీన్ని సెల్ఫ్ పైపింగ్ వేసేస్తాను. భుజాలు కూడా జారకుండా ఉంటాయి, సాగిపోకుండా కూడా ఉంటాయి, నీట్గా కూడా ఉంటుంది. వీళ్ళకి ఎలాంటి పైపింగ్ వద్దన్నారు కాబట్టి నేనైతే సెల్ఫ్ పైపింగ్ అనేది వేస్తున్నాను. ఇది పొడుగ్గానే ఉంది కాబట్టి, హైట్ బాగానే ఉంది కాబట్టి రెండు పీసెస్ తీసుకుంటే సరిపోతుంది. ఈ రెండు పీసెస్ని క్రాస్గా పెట్టేసుకుని రెండు క్రాసులు ఆపోజిట్లో పెట్టుకుని స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చేసుకుని ఇలా కట్ చేసేస్తున్నాను. వన్ సైడ్ ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగ వన్ సైడ్ మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలా ఫోల్డ్ చేస్తున్నానో అలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసేయండి. ఎక్కడా సాగదీయకుండా, నేను చెప్తాను కదా ప్రతిసారి వీడియోలో పైపింగ్ వేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, సేమ్ సాగదీయకూడదు. షోల్డర్ కుట్టు అనేది బ్యాక్ పార్ట్ వైపుకు ఉండేటట్టు చూడాలి. బ్లౌజ్ మొత్తం కూడా మిషన్ మీద ఉండేటట్టు చూసుకోవాలి, మనకు తెలియకుండానే సాగిపోతుంది. ఇలాగా సింగిల్ హ్యాండ్ తోటి హ్యాండిల్ చేసుకుంటూ రావాలి. రెండవ హ్యాండ్ మన చక్రం దగ్గర సపోర్ట్ తీసుకోవాలన్నమాట. అంటే ఫాస్ట్గా వెళ్ళకుండా ఆపుకుంటూ మేనేజ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎండింగ్ వచ్చేసరికి ఒక పావించి ఉంచుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. ఇలాగా చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. రౌండ్ తిరిగే చోట సరిపోతుంది, ఇంకెక్కడ అవసరం లేదండి. ఇప్పుడు థ్రెడ్ పెట్టేసుకుని ఇలా థ్రెడ్ పెట్టేసుకుని ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలి.
ఇలాగా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూనే వెళ్ళాలండి. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత మనం నెక్ని అంటే ఉల్టా తిప్పేసుకుని ఇలా పాదం ఇంచుతో స్టిచ్ వేసుకున్నామంటే మనం హెమ్మింగ్ చేసే పని ఉండదు, కొంచెం స్ట్రాంగ్ కూడా ఉంటుంది. సేమ్ కలర్ కాబట్టి బయటికి థ్రెడ్ కూడా కనిపించదండి. అంతే, చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోండి. ఈ చిన్న షోల్డర్స్ కూడా కరెక్ట్గా ఉండాలన్నమాట. ఈ రెండు ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఎగస్ట్రా ఏమైనా క్లాత్ ఉంటే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసుకునే హ్యాండ్స్ ఉన్నాయి కదా, అది సైడ్కి మనకి కొద్దిగా తక్కువ వస్తుందా అని చూసుకోవాలన్నమాట. ఇలా చెక్ చేసుకుంటే మనకు తెలిసిపోతుంది. నాకైతే ఒక 1 ఇంచ్ తక్కువ వచ్చింది. దీనికోసం అయితే నేను క్లాత్ని ఎలాగ యాడ్ చేస్తానో చూడండి. అంటే అవసరమైతేనే చేసుకోవాలండి, మనకి ఖర్చుని బట్టి ఉంటాయండి. అంటే పెద్ద సైజు బ్లౌజ్ అనుకోండి, ఖచ్చితంగా మనకి సైడ్కి జాయింట్లు పడుతుంది. ఇలా 4 ఫోల్డింగ్ చేశాను. స్టార్టింగ్లో ఎండింగ్లో ఇలా క్లాత్ యాడ్ చేస్తే మనకి ఖర్చు అనేది మధ్యలోనే ఉండిపోతుంది. ఇలా ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి, అంతే. ఇక్కడ కూడా అంతే. సో మొత్తాన్ని నేనైతే రెడీ చేసేసాను రెండు హ్యాండ్స్ కూడా. ఇప్పుడు మనం ఫ్రంట్ ఏది వస్తుందో చూసుకుని మార్కింగ్ వేసుకున్నాం కదా, ఫ్రంట్ ఏది వస్తుందో చూసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. తర్వాత వచ్చేసి రెండోది ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు 2 కుట్లు కుట్టాలండి. ఫస్ట్ వచ్చేసి రైట్ సైడ్ వైపుకి, తర్వాత లెఫ్ట్ సైడ్ వైపుకి స్టిచ్ వేసిన తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.
సో అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండోది స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత స్టార్టింగ్లో ఎండింగ్లో ఇంకొక స్టిచ్ వేసేయండి. అంతేనండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి మన బ్యాక్ పార్ట్ నుంచే మనకి సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలి. ఇక ఇలా ఫోల్డింగ్ చేసేసేయండి. ఫోల్డింగ్ చేసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, అది కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ కూడా ఒక మార్కింగ్ వేసేసేయండి. ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మనకి నడుము లూజ్ వరకు చూసారా ఎంత తిన్నగా వచ్చేసిందో కుట్టు అనేది. అలా వచ్చిందంటే బ్లౌజ్ అనేది ఆటోమేటిక్గా ఫిట్టింగ్ వచ్చేసినట్టే. మనం మళ్ళీ చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ నడుము లూజ్ ఒకటి చెక్ చేసుకుంటే సరిపోతుంది, ఏమైనా లూజు టైట్ వచ్చిందా అని. ఇంకొక స్టిచ్ వేసేయండి. 3 కుట్లు కుట్టుకుంటే సరిపోతుందండి, ఇంకా అంతకుమించి ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు సైడ్కి ఇంకొక స్టిచ్ వేసేయండి కార్నర్కి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. రెండోది కూడా సేమ్ అంతే, ఫస్ట్ కుట్టాం కదా ఒక హ్యాండ్, ఆ హ్యాండ్ తోటే ఆర్మ్ లూజు హ్యాండ్ లూజ్ అన్నీ కూడా. ఇక్కడ కూడా అంతే. ఇక ఎడ్జెస్కి ఇంకో స్టిచ్ వేసేసేయండి. అంతేనండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఇదే మెథడ్లో ట్రై చేయండి. Thank you for watching.